మన నోటిలో నుంచి ఆల్మోస్ట్ చిన్న పేగుల వరకు, కడుపులో పడేంత వరకు ఒక్క ప్రోటీయేస్ లేదు. అంటే మాంస వృత్తుల్ని అరిగించుకునేదానికి కావలసిన ఎంజైములు లేవు మానవ జాతి నోట్లో. Only 4% proteases, 4 to 6% proteases మన పొట్టలో ఉన్నాయి. అంటే మన దేహానికి దారుఢ్యానికి కావాల్సిన ప్రోటీన్లను సమకూర్చుకునేదానికి కావాల్సిన ప్రోటీన్లని, సస్య జన్యిత ప్రోటీన్లని మన ప్రోటీన్గా మార్చుకునేదానికి కావాల్సిన ఎంజైములు మాత్రమే ఉన్నాయి. కానీ వీళ్ళు గడిచిన 150 సంవత్సరాలలో చెప్తూ వస్తున్న విజ్ఞానమంతా మాయా, తప్పు అనే విషయం ఎవరు చెప్పరు. ఈ విషయం మన సాధకులు, ఋషులు, ఋషిపుంగవులు వేల సంవత్సరాల క్రితమే మానవ జాతి పచననాళం శాకాహారం అని ఎప్పుడో చెప్పేశారు. 180 లక్షల టన్నుల చక్కెరను మన భారతదేశం తయారు చేస్తుంది. మనకు కావాల్సింది ఎంత? అందులో ఒక్క మిల్లీగ్రామ్ కూడా అవసరం. Not even a milligram is needed for human race, the sugar. తీపి లేకుండా ఎలా? దేవుడిచ్చాడు, ఆ తీపి కూడా ఇచ్చాడు. తాటి చెట్టు, ఈత చెట్టు, బోయిన చెట్టు, జీలుగ చెట్టు, ఫిష్ టైల్ పామ్, ఖజూర్ పామ్, టాడీ పామ్, సిల్వర్ డేట్ పామ్. అందులో ఫ్రక్టోజ్ సమేతంగా, నారు సమేతంగా ఉన్న తీపి పదార్థం మీకు దేవుడు అందజేశాడు. దాన్ని పక్కకు పెట్టేసి దానికి ఒక్క నయా పైసా ఖర్చు లేదు, నీళ్లు పట్టాల్సిన పని లేదు, ఏమీ లేదు, అది మనకు అనవసరం. మేము ఎరువులు వేసి పెంచే ఈ చెరకే మీకు స్వీటనర్ అని 180 ఆల్మోస్ట్ ప్రపంచమంతా చేస్తే 180 లక్షల టన్నుల కంటే ఎక్కువ చక్కెర అంతా మొలాసిస్ అనే బై ప్రోడక్ట్ అని మనకు చెబుతున్నారు. యాక్చువల్లీ మొలాసిస్ కోసమే చెరుకు పెంచుతున్నారు, షుగర్ బై ప్రోడక్ట్. సారాయి కోసం చెరుకు ఎంత? 38% వ్యవసాయ భూమి మీద ఈ చెరుకు పండుతుంది. అది ఎంత? 28,000 లీటర్స్ ఒక్క కిలో చక్కెర తయారు చేసేది. అంటే నదుల్ని నదుల్ని అలా మింగేస్తూ కాఫీలు టీలు తాగుతూ మీరందరూ పొద్దున్న లేచి చేస్తున్నది ఏమిటయ్యా ఘనకార్యం అంటే, పర్వత శ్రేణుల్లో ఉదయిస్తున్న ఆ ఉగమ స్థానాల్ని ఆవిరి చేస్తున్నారు. కావేరి ఒక జీవనది, ఇప్పుడు సంవత్సరంలో 4 నెలలు పారే సంవత్సరపు నదిగా మార్చేస్తుంది. ఇలా ప్రపంచంలో అనేక చోట్ల నదులు మాయమైపోయాయి. అంటే మనం తింటున్న ప్రతి ముద్ద, ప్రతి చుక్క ప్రకృతి వనరులను ఇలా నాశనం చేస్తూ వస్తుంది అనే మాట ఈ తజ్ఞులు చెప్పకపోవటం వల్ల ఇది జరుగుతోంది. ఇంకా ఉప ఉత్పాదనలు మాంసము, గుడ్లు, పాలు తయారు చేసేదానికి కేజీ 28,000 అయితే చక్కెరకి ఒక కేజీ మాంసం కానీ గుడ్లు కానీ పాలు కానీ తయారు చేసేదానికి 50,000 లీటర్ల నీళ్లు పడతాయి. మీరు వరి బియ్యము, గోధుమలు, పాలు, చక్కెర ఆపు చేసిన 3 వారాలకే మీరు మీ ట్యాబ్లెట్లని బయట పారేయచ్చు. ఇంత సరళంగా ఉంది. వేల సంవత్సరాలు కాదు, లక్షల సంవత్సరాలు మానవుడు తింటూ వస్తున్న ఆహారాన్ని ఈ తజ్ఞులు వచ్చి ఏం చెప్పారు? కోర్స్ గ్రెయిన్స్, పందుల ఆహారం, జంతువుల ఆహారం మీరెందుకు తింటారు అని వాళ్ళు తయారు చేసిన పేటెంట్లు పెట్టి ఆ విత్తనాలని తమ చేతుల్లో పెట్టుకున్న తర్వాత ఇదంతా జరుగుతోంది. అంటే మీరు తింటున్న ప్రతి ముద్దలో ప్రతి కేజీ రైసు 3,000 రూపాయలు ఖర్చు. మీరు అనుకుంటున్నారు 30 రూపాయలకు వస్తుందని, దానికి డబ్బు ఆల్రెడీ కట్టేశాము, 3,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక కేజీ బియ్యం మీరు తింటున్నారంటే 3,000 రూపాయలు ఇచ్చేశారు. మిల్లెట్స్ కాస్ట్లీ కాదు. 8% పిల్లలకి బుద్ధిమాంద్యంగా పుడుతున్నారు. 8 మంది పర్సెంట్కి హృదయంలో రంధ్రం పెట్టుకొని పుడుతున్నారు. 12 మంది పిల్లలు ADHD, attention deficit hyper active disease. ఎంతైంది ఇప్పుడు చెప్పింది నేను? 12, 8, 8, 8, మొత్తం 24 + 12, 36 kids are out of whack, non functional. ఇంకా ఏదానికోసం వేచి ఉన్నాం మనం? ఇదంతా ఈ తజ్ఞుల వల్ల అవుతుందని మీకు అర్థం కావట్లేదు. ఇదంతా ఈ తజ్ఞులు వాళ్ళ నోటి నుంచి మీ రక్తం పలుచగా ఉండేదానికి కావలసిన ఆహారం గురించి ఒక్క మాట మాట్లాడకపోవటం వల్ల జరుగుతుందని మీరు అర్థం చేసుకోవాలి. అంటే మీ ఇంట్లో, మీ వంటింట్లో బియ్యము, గోధుమలు, పాలు, చక్కెర పారవేసి మిల్లెట్స్ని తీసుకురండి. 6 నెలల్లో మీ ఆసుపత్రుల్లో కడుతున్న డబ్బులు జీరో అవుతాయి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.